హాయ్, ఎలా ఉన్నారు? ఈరోజు మన రెసిపీ వచ్చేసి banana cake అండి. అరటిపళ్ళతో కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. సమ్మర్ వచ్చిందంటే చాలు అరటిపళ్ళు చాలా త్వరగా ఇలా నల్లగా అయిపోతాయి. పాడేయలేము, అలాగని దాన్ని తీసుకుని తినలేము. సో దీంతో మనం నీట్గా కేక్ ప్రిపేర్ చేసుకుందాము. కేక్ చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. నేను 3 అరటిపళ్ళు తీసుకుని తొక్క తీసి ఇలా కట్ చేసుకుని ముక్కలుగా మిక్సీ జార్లో వేసుకున్నాను. హాఫ్ కప్ పంచదారని యాడ్ చేసుకున్నాను. పంచదార చాలా తక్కువ పడుతుందండి, banana స్వీట్నెస్ ఉంటుంది కదా. అలాగే ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం 2 రూపీస్ బ్రూ పొడిని తీసుకుని ఇందులో యాడ్ చేసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూన్ బేకింగ్ soda తీసుకున్నాను. నేను ఈ కేక్ని ఎగ్స్తో ప్రిపేర్ చేస్తున్నాను. నేను 3 ఎగ్స్ యూజ్ చేస్తున్నాను. మీకు ఎగ్స్ ఇష్టం లేకపోతే అదే ప్లేస్లో 2-3 టేబుల్ స్పూన్ పాలు యాడ్ చేసుకుని ఈ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవచ్చు. మనం తీసుకున్న ఎగ్స్ ఫ్రిడ్జ్లో పెట్టి తీసుకోకూడదండి, నార్మల్ టెంపరేచర్లో ఉండేలాగే తీసుకోవాలి. వీటిని మిక్సీ పట్టించుకున్నాను. 1 కప్ గోధుమ పిండిని తీసుకున్నాను. మనం ముందుగా మిక్సీ పట్టించుకున్నాం కదా, ఆ మిశ్రమాన్ని అంతా ఈ గోధుమ పిండిలో యాడ్ చేసుకుని కలుపుకుంటూ ఉండాలి. గోధుమ పిండితో చేసుకోవడం వల్ల హెల్దీ అండ్ టేస్టీగా కూడా ఉంటుందండి. ఈ పిండి మొత్తాన్ని ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల కేక్ బాగా వస్తుంది. 3/4 కప్పు ఆయిల్ తీసుకున్నాను. నేను ఫ్రీడమ్ ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ యాడ్ చేశాక కూడా పిండి ఒకే డైరెక్షన్లో కలుపుతూ ఉండాలి. ఆయిల్ మొత్తం ఈ పిండిలో కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక 10 మినిట్స్ ముందే ప్రెషర్ కుక్కర్ని స్టవ్ ఆన్ చేసుకుని హీట్ చేసుకుని ఉంచుకుందాము. ఇలా హీట్ చేసుకోవడం వల్ల కేకు చాలా పర్ఫెక్ట్గా కుక్ అవుతుందండి. ఈలోపు మనం కేక్ వేసుకోవడానికి గిన్నెని ఆయిల్ రాసుకుని గిన్నె లోపల మైదాని కానీ గోధుమ పిండిని కానీ వేసుకుని డస్టింగ్ చేసుకుని ఉంచుకుందాం. అలాగే మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే ఈ పిండి అవసరం లేకుండా బటర్ పేపర్ని కూడా వేసుకోవచ్చండి. మనం రెడీ చేసుకున్న ఈ పిండిని ఒకే డైరెక్షన్లో స్పీడ్గా ఒక 10 మినిట్స్ ఇలా కలిపామంటే మన కేక్ చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. చూడండి, పిండి ఇలా ఉంటే కేక్ చాలా పర్ఫెక్ట్గా వస్తుంది.
ఇప్పుడు మనం ఈ పిండిని మనం రెడీ చేసుకున్న గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము. ఎయిర్ గ్యాప్స్ లేకుండా చూసుకోవాలి. అలాగే మనం బేక్ చేసే గిన్నెలో పిండి హాఫ్ కన్నా ఇంకా తక్కువగా ఉంటేనే బేక్ అయితే మనకి కేక్ పైకి వస్తుంది కదా, పొంగిపోకుండా ఉంటుందండి. మనం ముందుగా హీట్ చేసుకున్న ఈ ప్రెషర్ కుక్కర్లో ఆ గిన్నెను పెట్టుకుని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 40 to 45 minutes cook అవనివ్వాలి. ఇలా టూత్పిక్తో కానీ నైఫ్తో కానీ చూడండి, దానికి అంటుకోకుండా ఉంటే మన కేక్ రెడీ అయినట్టే. ఈ కేక్ని బాగా చల్లారాక గిన్నెలోంచి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చూడండి, ఇలా ట్యాప్ చేస్తే వచ్చేస్తుంది. అలా రాకపోతే నైఫ్తో అలా ఎడ్జెస్లో అలా అనండి, అంతే, కేక్ గిన్నె నుండి సెపరేట్ అయిపోద్ది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన banana cake రెడీ అయింది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో తప్పకుండా ట్రై చేయండి. banana cake టేస్ట్ చాలా బాగా వచ్చిందండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కింద వస్తాయి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి ఈ రెసిపీ షేర్ చేయండి. చూడండి, కేక్ చాలా పర్ఫెక్ట్గా చాలా స్మూతీగా కూడా వచ్చింది కదా. అంతేనండి, చాలా easy and tasty banana cake. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. Thank you for watching.